నిషా రేపు నైన్ కోసి పికప్ చేసుకుంటా ఓకే ఐ లవ్ యురే నిషా నాకు ఉద్దేశం లేదు ఏంటమ్మా నిషా వాయిస్ డల్ గా ఉంది ఏంటి పర్లేదు అన్ని మనసులోనే దాచుకుంటావు అమ్మాయితో మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయద్దని ఎన్నిసార్లు చెప్పాను అమ్మా నేను రావడానికి లేట్ అవుతుంది నువ్వు బోన్ ఓకే

లేదు సార్ నేనేం తీసుకోలేదు ముప్పై కోట్లు నాకు పెద్ద మ్యాటర్ కాదు మూడు రోజుల్లో సంపాదిస్తాను కానీ నన్ను మోసం చేసావు చూడు అది అది భరించలేదు నేనెవరినైనా వదిలేస్తాను కానీ నమ్మక ద్రోహం చేసిన వాడిని వదిలియ్యా ఒకవేళ వదలాల్సి వస్తే ఈవిడ ప్రభాస్ తల్లి రోజుల్లో ఆంగ్ల భాష పుస్తకాన్ని ఏళ్ల నుంచి చదువుతున్నా ఇప్పటికీ ముప్పై పదాలు కూడా రాలేదు ఈ రోజు సిటీలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది బుద్ధి జెహకో రుచి అన్నట్లు ఓ కాలేజ్ స్టూడెంట్స్ తమ ఫేర్వెల్ పార్టీని కాలేజ్ క్యాంపస్ లో కాకుండా విభిన్నంగా వివిధ ప్రాంతాల్లో డాన్సులు చేస్తూ జరుపుకున్నారు దీని వల్ల దీనిపై మరిన్ని అప్డేట్స్ గంట గంటకి ప్రత్యక్షంగా ప్రసారం అవుతూ ఉంటాయి చూస్తూనే ఉండండి నిరంతర ప్రత్యక్ష ప్రసారాలు హలో

వీడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు ఎందుకండి ఎన్నిసార్లు వచ్చి అవమాన పడతారు దయచేసి ఇంకోసారి రాకండి మా ఉద్యోగాలు పోతాయి అరే నాన్రా ఏనా రేంజ్ బెంజ్ షడప్ క్లయింట్ ఇదిరా ఓ క్లయింట్ దంటరా ను వెళ్ళు సారికి ఫోన్ చేస్తాను నేను అలాగే సార్ ప్రోగ్రామ్ పద ఆ అంకుల్ అంకుల్ చిన్న బర్త్డే పార్టీని మీ రాటర్ రాయాలండి రా నేను ఏక బాబు చేస్తాను ఎలా అవుతాయి ఆయన లొగుతాడు కొడదు ఏయ్ ఇదిగోనే హాయ్ రజేష్ మిస్టర్ హనుమంతరావు వాట్ దిస్ యువర్ సన్ పబ్లిక్ డాన్సింగ్ టీవీ లో కమింగ్ ఎవ్రీబడీ కాలనీ లో లుకింగ్ పోలీస్ చేసింగ్ ఐ కాంట్ లివ్ దిస్ హౌస్ అమ్మా తల్లి ఇంగ్లీష్ లో చంపదామా యు షట్ అప్ అమ్మ అంటే నీకు అంత చీప్ అయిపోయిందరా లేడీ ఫూల్ ఇంటర్ చదివేటప్పుడు ఇంటి వరకే అనుకున్నాను డిగ్రీ చదివేటప్పుడు డిస్ట్రిక్ట్ వరకే అనుకున్నాను అరే పీజీ పాస్ అనేంత మాత్రం

సైకిల్ గ్యాప్ లో బెల్ట్ తీసి కుమ్మేస్తాం అనుకున్నాం కుమ్మేసేవాడి కానీ బెల్ట్ తీస్తే ప్యాంట్ ఊడిపోతే ఎండి టీవీ అంటే బీబీసీ అంట పరువు ప్రతిష్ట అంత గంగలో మిక్సింగ్ మిక్సింగ్ హే రాజేశ్వరి వాడి కాలేజ్ ఆకర్ రోజు బర్త్ డేలు మ్యారేజ్ డేలు ప్రతి సంవత్సరం వస్తాయి కానీ ఫేర్వెల్ డే లైఫ్ లో ఒక్కసారే వస్తుంది లెట్ హిమ్ ఎంజాయ్ ద మాక్సిమం ఇంకెవరు నువ్వే హనుమంతు వైజాగ్ ఈ రోజే రాసా ఎంబీఏ ఇక్కడ పూర్తి చేసింది కదా సర్టిఫికేట్ కోసం కాలేజీకి వెళ్తే రేపు రమ్మన్నారు ప్రభాని పంపిస్తా అని చెప్పాను

ఇంత విషయాలు భద్రంగా చెప్తాడా రై రేయ్ రేయ్ ఏంట్రా ఇది అవునరా టూ డేస్ లో మా ఇంట్లో మన ఫ్రెండ్స్ అంతా గెట్ టుగెదర్ అవుతున్నాం అది కదరా ప్రతిసారి గెట్ టుగెదర్ నేను కదా అరేంజ్ చేసేది ఈసారి మేమంతా నీకు సర్ప్రైజ్ ఇద్దామని లాస్ట్ టైం అన్నారు రాలేదు కదరా ఈసారి చాలా స్పెషల్ టెన్ ఇయర్స్ తర్వాత మన ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్ తో కలిసి వస్తున్నారు మళ్ళీ మనమందరం అందరం కాలేజీ రోజులన్నీ గుర్తు చేసుకుని ఫుల్ గా ఎంజాయ్ చేద్దాం రా నీకిందుకరా ఎంత ఎమోషన్ ఫీల్ని ఫీల్ ఎవరి మీద నీ ఫ్రెండ్స్ బిల్ నా ఫ్రెండ్స్ కదా రాజేష్ గీత సీత పండు నందిని రఘు సీను బుజ్జి ఆ 10 సంస అంత కలుస్తున్నావ్ ప్రోగ్రామ్ మిరగ తీసేస్తా నాన్న కద తొందరగా యా అక్కడి బోర్లన్న అరేంజ్మెంట్ చేసుకోవాలిరా ఇప్పుడు మేము బైల్ తీరుతున్నా రేపు కాలేజ్కి వెళ్ళా సర్టిఫికెట్ తీసుకుని నువ్వు కూడా బైల్ తీర్రా ఆ బాబాయ్ ప్లీజ్ బాబాయ్ రే రే అరే రే

నిషాకు ఓకేలే చెప్తాను కొంప మునిగింద్రా తను సూసైడ్ అటెంప్ట్ చేసింది ఏంటి సూసైడ్ అవునరా తను ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది కండిషన్ చాలా సీరియస్ రే ఎక్కడికి వెళ్తున్నావు హాస్పిటల్ నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు వాళ్ళ నాన్న తెలుసా రే ఎందుకైనా మంచిది నువ్వు ఎక్కడికైనా అటెంప్ట్ చేసింది కాబట్టి ఒరే వాడు నిన్నే కాదరా నీ ఫ్యామిలీని కూడా హలో ప్రభా నేను భద్రం రైల్వే స్టేషన్ కి అమ్మ ప్రసన్న అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళారు నువ్వు వాళ్ళని పికప్ చేసుకుని స్టేషన్ లో డ్రాప్ చేయినా ఒరే మనం ఎలాగూ రేపు సాయంత్రం వైజాగ్ వెళ్తాం కదా అదే ఈ రోజు వెళ్దాంరా